Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, కోర్టుకి వేళయింది రా స్వామి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ కోర్టు సాదరంగా ఆహ్వానిస్తోంది. ఇన్నాళ్ళు కూడా నేను కోర్టుకు రాను, నేను వస్తే మళ్ళీ భద్రతాపరమైనటువంటి కారణాలు, I mean భద్రత మళ్ళీ పెంచాల్సి వస్తుంది, లేదంటే చర్యలు చేపట్టాల్సి వస్తుంది అని మొన్నటిదాకా చెప్పారు. అండ్ బిఫోర్ that ఈ అక్రమాస్తుల కేసులో విచారణ సందర్భంగా కోర్టుకి, అదే సిబిఐ కోర్టుకి చెప్పినటువంటిది, నేను వస్తే ప్రజల సొమ్ము భద్రత ఇంకా పెంచాల్సి వస్తుంది, ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి ప్రోటోకాల్ ఖర్చులు ఇవన్నీ బాగా ఎక్కువ అవుతాయి, ఒక్కసారి రావడానికి వచ్చి వెళ్ళడానికే డెబ్భై లక్షల రూపాయలు ఎంతో రోజుకి ఖర్చు అవుతుంది ఒక సెషన్కి, అలాగే మీరు ప్రతిసారి చెప్తూ ఉంటే ప్రజల సొమ్ముని ఇలా ఖర్చు పెట్టేంత స్తోమత నాకు లేదు, ఆ అధికారం నాకు లేదు అంటూ చాలా చక్కటి సూక్తి ముక్తావళి ఆ రోజు చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇది అక్రమాస్తుల కేసుకి సంబంధించి కాదు, అది ఇంకా పెండింగ్లోనే ఉందన్నమాట. అది ఇంకా సుషుప్త, దీర్ఘ సుషుప్తిలో ఉంది. దీర్ఘ సుషుప్తిలో ఇంకా అంటే హైబర్నేషన్ మోడ్ అంటాం చూసారా, డీప్ హైబర్నేషన్ మోడ్ మోడ్ అనమాట. అది ఎలాగంటే పోలార్ బేర్స్ ఉంటాయి ఉత్తర ధృవాల్లో, పోలార్ బేర్స్ ఉంటాయి మనకి. అవి ఏంటంటే దాదాపు ఒక మూడు నెలలు ఆరు నెలల పాటు మంచులో కప్పేసుకుని పడుకుండిపోతాయి. డీప్ హైబర్నేషన్ అంటాం అనమాట అసలుకి. అలాగా జగన్మోహన్ రెడ్డి గారి సిబిఐ కేసులన్నీ కూడా డీప్ అంటే ఇంకా డీపర్ హైబర్నేషన్ మోడ్లో ఉన్నాయన్నమాట అవన్నీ కూడా. ఇప్పుడు ఈ లండన్ పర్యటనకి సంబంధించి మొన్న అక్టోబర్లో వెళ్ళొస్తానని చెప్పి phone number, email I D C B I వారు అడిగారు. అంతకు మించి ఏం అడగల, మీ ఫోన్ నెంబరు ఈమెయిల్ ఐడి ఇవ్వండి మీ అఫీషియల్ది అంటే ఆయన అవి ఇవ్వకుండా ఎవరిదో దొంగ నెంబర్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. బినామీ నెంబరో తెలియదు, ఇంకోటో తెలియదు, అది పని చేయలేదు, అది ఎవరి పేరు మీద ఉందో కూడా తెలియదు. దీని మీద సిబిఐ వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేశారు కోర్టుకి. అలాగే సిబిఐ వారు సిబిఐ కోర్టు ఆల్రెడీ అనుమతులు ఇస్తూనే చెప్పింది, నవంబర్ పద్నాలుగవ తేదీన ఎట్టి పరిస్థితుల్లో మీరు కోర్టుకి వ్యక్తిగతంగా హాజరై తీరాల్సిందే దీనికి అని. ఇది పర్యటన తరువాత. దానికి చెప్పినటువంటి సాకు ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం భద్రతా చర్యలు చేపట్టాల్సి వస్తుంది, భద్రత ఇవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి ఇదవుతుంది, ఏర్పాటు చేయాల్సి వస్తుంది, కాబట్టి వ్యక్తిగతంగా హాజరు కావడానికి కుదరదు, మీరు పర్మిషన్ ఇస్తే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేను దీంట్లో హాజరవుతాను, అది పెద్ద ఇబ్బంది ఏమీ కాదు అని చెప్పారు. అంటే కోర్టుకే రూల్స్ అనమాట, కోర్టు రూల్స్ పెట్టడం కాదు, కోర్టుకే రూల్స్. నేను రావాలంటే భద్రత కావాలి, మీరు ప్రభుత్వానికి చెప్తారా? ఒకటి. రెండు, ఇప్పుడు అది అవసరం లేదు అనుకుందాం, నేను వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడితే తప్పేం వచ్చింది, నేను వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడితే మీరు పర్మిషన్ ఇవ్వాల్సిందే, ఇది వేసినటువంటి పిటిషన్. దీనికి సిబిఐ వాళ్ళు అభ్యంతరం చెప్పారు, వీడియో కాన్ఫరెన్స్లు ఇవి కుదరదు సార్, మేము ఒప్పుకోని దీనికి, ప్రతిసారి ఇలాగే ఏదో ఒక సాకు చెప్తూ వెళ్తున్నారు, ఏ కేసు తీసుకున్నప్పటికీ కూడా దీంట్లో డిశ్చార్జ్ పిటిషన్లని లేదంటే వ్యక్తిగత హాజరుకి మినహాయింపు కావాలి అని చెప్పి అకారణంగా కారణాలు లేకుండా సాకులు చెప్పి మరీ వెళ్తున్నారు తప్ప ఏం లేదు, ఇవన్నీ సాగుతూ వెళ్తున్నాయి, అందువల్ల మా మీద అనవసరమైనటువంటి చెడ్డ పేరు వస్తుంది, మమ్మల్ని ఆడిపోసుకుంటున్నారు, సిస్టమేటిక్గా వెళ్లాల్సిందే అని చెప్పి వాళ్ళు మధ్యంతర పిటిషన్ వాళ్ళు దాఖలు చేశారు. సో అన్నీ విన్నటువంటి కోర్టు వారు సిబిఐ కోర్టే. ఈసారి మరి ఏ కళనున్నారో తెలీదు, ఇదేమి ఉద్దేశం ఆపాదించడం కాదండి, విత్ డ్యూ రెస్పెక్ట్. ఏ కాళ్ళు ఉన్నారో తెలీదు. లేదయ్యా మీకు వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీలు లేదంటే భద్రత అని సాకు చెప్పడాలు ఇవన్నీ కుదరదు, మీరు వ్యక్తిగతంగా హాజరై తీరాల్సిందే అంటే అక్కడ కూడా ఎంత లెవరేజ్ అంటే కోర్టు వారు ఖరాఖండిగా చెప్పినా కూడా నవంబర్ పద్నాలుగో తేదీన ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అని కోర్టు వారు ఖరాఖండిగా చెప్పినప్పటికీ కూడా నాకేంటి లెక్క, నాకేమిటి, నేను నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నాకు వీలవ్వాలి కదా, నాకు ముందే ప్రీ ప్లాన్డ్ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పటికే కోర్టు సంతకాలు సేకరణ చేపడుతున్నాము, ప్రజా వైద్యశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు, వీటికి సంబంధించి ప్రైవేటీకరణ అంటే చంద్రబాబు అమ్మేస్తున్నాడు అనేటువంటి కార్యాచరణని ప్రజల్లోకి ఉధృతంగా తీసుకెళ్తున్నాం. మరొక పక్క లడ్డు కల్తీ వ్యవహారం, వీటన్నిటి మీద పోరాటం చేస్తున్నాము. ఇది కాకుండా రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ కులాల పేరుతో మతాల పేరు కొట్టుకు చచ్చిపోతున్నారు. అందులోనూ కూటమి కార్యకర్తలే వైఎస్ఆర్సీపీ వాళ్ళని చంపేస్తున్నారు, దళితుల్ని ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ మేము నెత్తికెత్తుకున్నాము. వీటన్నిటి మీద నేను ప్రజల్లోకి ముందే వస్తానని చెప్పి మాటిచ్చున్నాను కాబట్టి నాకు టైం పడుతుంది. అంటే ఇతమితంగా ఇవి కాకుండా ఇలాంటివే ఏదో ఒక సాకులు చెప్పి ఇరవై ఒకటవ తేదీన వస్తాను, ఇరవై ఒకటవ తేదీన నేను సిబిఐ కోర్టుకు వచ్చి నేను వ్యక్తిగతంగా హాజరవుతాను అని చెప్పి కోర్టు వారికి చెప్పడం జరిగింది. చెప్పడం ఇన్ the sense information ఇచ్చారు అనుకోవాలి. నేను మీరు చెప్పినప్పుడు రాను, బట్ నేను రావాలనుకున్నప్పుడు వస్తాను. మీరు పద్నాలుగు అన్నారు, ఇంకో వారాన్ని యాడ్ చేసుకోండి, ఆ వారం రోజులు నేను కూర్చుని ఇరవై ఒకటో తేదీకి వస్తానంటారు. మళ్ళీ ఇరవై ఒకటో తేదీకి సంబంధించి చూస్తే ఇక మిగతా వ్యవహారాలు కామన్గానే ఉంటాయి. సో ఎన్నాళ్ల తర్వాత కోర్టుకు వెళ్తున్నారు అని ఆలోచిస్తే రెండు వేల పంతొమ్మిది మేలో ఎన్నికలు జరిగాయి మనకి, ప్రమాణ స్వీకారం అయిపోయింది. ప్రమాణ స్వీకారం అయిపోయిన తదుపరి వారంలో, ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి వారంలోనో లేదంటే విదేశాల నుంచి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిది జూన్ అనుకుంటా నాకు ప్రిసైజ్గా, జూన్లో వారు లాస్ట్ టైం, అదే ఆఖరు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటిదాకా కోర్టు ముఖం చూడలేదు కనీసం ఆయన ఒక్కసారి కూడా కోర్టు ముఖం చూడలే. ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండి ప్రజల సొమ్ము ఖర్చు అవుతుంది కాబట్టి నేను రానని చెప్పి మినహాయింపు పొందారు. అప్పుడు సరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, పనులు చాలా ఎక్కువ ఉంటాయి, క్యాబినెట్ మీటింగ్లని, తర్వాత పర్యటనలని, అలాగే పరిపాలన చేయాలి కాబట్టి వారి కష్టాన్ని ఎందుకు మనం అనవసరంగా వారిని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చాలా ఉదారంగా సిబిఐ కోర్టు వారు కూడా ఆయనకు పర్మిషన్ ఇచ్చారు. వారి తరఫు లాయర్లు వెళ్ళారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. బట్ ఇప్పుడు ఎలాగో పని పాటు లేదు, ప్రతిపక్ష హోదా ఎలాగో లేదు, పులివెందుల ఎమ్మెల్యేగా ఆయన విధులు నిర్వర్తిస్తున్నారా అంటే ఎమ్మెల్యే విధులు కూడా ఆయన నిర్వర్తించట్లేదు. ఎమ్మెల్యేగా కూడా పులివెందుల నియోజకవర్గంలో ఆయన పని ఏం చేయట్లేదు, కనీసం రివ్యూ మీటింగులు లేవు, పులివెందుల్లో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం లేదు, అక్కడ ఏం జరుగుతున్నాయి పనులను చెప్పడం ఏది కూడా లేదు. మరి ఇంత ఖాళీగా ప్రశాంతంగా యువజన విభాగం అనో ఇంకొకటని ఇంకొకటనో వీళ్ళతో మీటింగ్లు పెట్టుకుంటూ గడిపేస్తూ ఎక్కడ శవం దొరుకుతుందా అంటూ, ఇది నేననే మాట కాదు, తెలుగుదేశం పార్టీ వారు కానీ జనసేన వారు కానీ కూటమి కార్యకర్తలు వీళ్ళందరూ కూడా అంటున్నది, శవం దొరికితే చాలా ఆయన బయటకు వస్తాడు, లేదంటే తాడేపల్లి టు బెంగళూరు ఆయన జర్నీ అనేది ఉంటుంది, మధ్యలో బిరఖాల్లాగా ఈ లండన్ పర్యటనలు ఇవన్నీ పెట్టుకుంటారు అంటూ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. సో మొత్తానికి రేపు ఇరవై ఒకటవ తేదీన నేను వస్తాను, వ్యక్తిగతంగా హాజరవుతాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాదు, ఇంకా కా కేసులు ఉన్నాయి చెప్పుకోవాలి అనుకుంటే ఆయన వెళ్లాల్సినటువంటి కేసులు, ముఖ్యంగా సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసులు ఒకటైతే, ఎన్ఐఏ కోడికత్తి కేసు ఒకటి ఉంది. ఈ మధ్య మాట్లాడుకోవడమే మానేసింది దాని గురించి. కోడికత్తి కేసులో జనుపల్లి శ్రీనివాసరావుకు సంబంధించి ఈయన వెళ్ళి వాంగ్మూలం ఇవ్వాలి. ఎస్, బాధితుణ్ణి నేనే, నాకే కోడికత్తి గుచ్చుకుంది, నన్నే దాంతో దాడి చేసి మనం చంపడానికి ప్రయత్నం చేశారని ఈయనే వెళ్ళి అక్కడ సాక్ష్యం చెప్పాలి, నేను బాధితుణ్ణయ్యా, అతనికి శిక్ష విధించాలి అని. కానీ వెళ్తే ఏమవుతుంది? ఇవన్నీ చెప్పాలి. చెప్పడానికి ఆధారాలేవి? ఆధారాలు లేవు. ఎన్ఐఏ వాళ్ళు ఆల్రెడీ తేల్చారు దీనికి సంబంధించి, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు క్లియర్గా తేల్చేశారు. అయినా సరే కోర్టుకు వెళ్ళాలి అంటే అబ్బో ఇప్పుడు మళ్ళీ ప్రజల్లో ఏమైపోతుందో, దీని మీద ఇంకేం ప్రాపగేట్ అవుతుందో, ఈ డ్రామా అని తెలిసిపోతుందో, ఇవన్నీ కూడా వచ్చి దాని మీద కూడా కోర్టుకి వెళ్ళడం మానేశారు. ఇప్పటిదాకా వెళ్ళలేదు. ఐదేళ్ల పాపం లోపల అలా ఇరుక్కు నుండిపోయాడు జనపల్లి శ్రీనివాసరావు. ఎన్నిసార్లు అప్పీల్ పెట్టుకున్నా సరే బెయిల్ కోసం అని చెప్పి వదల్లా, ఈయన కోర్టుకి వెళ్ళి సాక్ష్యం చెప్పలేదు. అప్పుడు కూడా భద్రతా కారణాలే, మరి ఇప్పుడు కూడా అవే వచ్చేస్తున్నాయి. తర్వాత పాస్పోర్ట్కి రెన్యువల్ కోసం ఆయన పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవాలి అంటే వ్యక్తిగతంగా కోర్టుకు వెళ్ళి హాజరవ్వాలి, దానికి కూడా ఆయన హాజరవ్వలేదు. మరి ఇరవై ఒకటో తారీఖు వస్తాను అని చెప్పి చెప్పారు, న్యాయమూర్తి గారు కూడా ఓకే అన్నారు. మరి ఇరవై ఒకటినైనా వెళ్తారా లేదు, ఆ రోజు నాకు ఏదైనా కడుపు నొప్పి వచ్చింది, లేదంటే జిమ్ చేస్తుండగా ఎక్సర్సైజ్ చేస్తుండగా కాలు బెణికింది, ఇలాంటి కారణాలు ఏమన్నా చెప్పి ఆయన మధ్యలోనే ఆగిపోతారా? అనుమానాలు ఇంకా అలాగే ఉన్నాయి. సో మొత్తానికి కోర్టుకి వేళాయే రా అని పిలుస్తుంటే కోర్టులు వెళ్తారా లేదా అనేది సందిగ్ధంగా ఉంది. వస్తానని చెప్పడం అయితే చెప్పాం, వెళ్తాము లేదు అనేటువంటిది లేదు. మళ్ళీ కోర్టులో పిటిషన్, నా భద్రత ఇంత, హైదరాబాద్ వచ్చాను అంటే సిబిఐ కోర్టుకి నాకు అక్కడ మళ్ళీ ప్రత్యేక కాన్వాయ్, ప్రత్యేక భద్రత ఇవన్నీ ఉండాలి, నాతో ఇంతమందిని అనుమతించాలి, నేను వచ్చానంటే జన సునామీ అనేది కోర్టు ప్రాంగణం అంతా కూడా ఇదైపోతుంది, కోర్టు వాళ్ళకు కూడా భద్రత ఏర్పాటు చేయాలని పిటిషన్ వేసిన వేస్తారు అంటున్నారు. జరిగే పనే, జరగందేమీ కాదు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.